గట్టిగా తీసుకుంటాం సీరియస్గా తీసుకుంటాం మేము ఈ ఇష్యూని వద్ద పెడతాం నిన్న చంద్రబాబు నాయుడు గారి సమావేశం జరిగింది ఎలక్షన్ కమిషన్ దగ్గర మేము పర్మిషన్ తీసుకుని పెట్టిన సభ అది క్లోజ్ డోర్ మీటింగ్ ఎలక్షన్ కమిషన్ ఉన్నత అధికారులు వచ్చి విజువల్స్ కూడా తీసుకుని వెళ్ళారు వాళ్ళు వచ్చారు విజువల్స్ కూడా తీసుకుని వెళ్ళారు కానీ అక్కడ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ వస్తాడు అతనికి ఏం పని అండి పొలిటికల్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్కి ఏం పని అందుకే సిఐఎస్ఎల్ చీఫ్ కూడా పోతాడు పోవాలి ఇంటెలిజెన్స్ చీఫ్ కూడా బర్త్ రఫ్ చేయాలి దీనిపైన గట్టిగా తీసుకుంటాం సీరియస్గా తీసుకుంటాం మేము ఈ ఇష్యూని వదిలిపెట్టదలుచుకున్నాం నేను అసలు నార్మల్ ఫోన్ ఎవరికైనా కొడితే డీప్లో వస్తున్నాయి దానికే అన్న డౌట్ ఉంది ట్యాపింగ్ చేస్తున్నారు తెలంగాణలో కూడా జరిగింది అనేది ఈరోజు బయటకు వచ్చింది కదా అలానే ఇక్కడ కూడా చేస్తున్నారు దాంట్లో ఎలాంటి సందేహం లేదు కానీ ట్యాప్ చేసినా మేము చేసే తప్పులేం లేవు కదా ఏముంటుంది దానికన్నా మేము ఏ అభ్యర్థిని పెట్టబోతున్నాయి ఏ ఉండే తప్ప ఎందుకు భయపడాలో మేము కానీ వాస్తవాలు ప్రజల ముందు మేము పెడతాం హండ్రెడ్ పర్సెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ వాంటెడ్గా టార్గెట్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలి హ్యూమిలేట్ చేయాలనేది వాళ్ళ ఆలోచనలో ఉన్నారు